Telangana praja garjana, ప్రజల పక్షం, సత్య గర్జన.
శాలువ ఇద్దరు కలిపేస్తే అయిపోతుంది.
ఆమె అనేది మనకు అర్థమవుతుంది, దండ ఉంది కాబట్టి.
దంపతులకు అర్థమవుతుంది, అర్థమవుతుంది. వెరీ గుడ్.
బాబా ఇక్కడ మంచిగా చూడు.
పోండి, పెద్ద మనుషులు నిలబడుకుని ఫోటో తీపండి మరి.
నా ఫోటో దిగిపోతే దిగుతా సార్ మరి. నా నా బా నువ్వు కప్పేసి మాకు లేదు, మా బిడ్డ పంపించినాయా?
ఇద్దరు చాలా కప్పేసి. ఇక వాళ్ళు ఉంటేనే వీళ్ళు, వీళ్ళు ఉంటేనే వాళ్ళు. ఫోటో తీ, దగ్గరికి రా, ఫోటో తీ.
మీరు చాలా మంచి వ్యక్తులు, వాందశాలు అంటేనే చాలా, మీరంటే మాకు అభిమానం ఎక్కువ.
అందుకే కదా మనం బిడ్డనిచ్చినాము.
సరే, మేము పక్క, ఎందుకంటే ఆ రోజు మేము చూడలేదు కాబట్టి ఈరోజు
రెండు వందల పని మా బాబుకి ఎక్కువ సిరిసిల్ల ముళ్ళు పాలు ఒకటి ఎక్కువ ఉంటాయి.
లక్కుబాయి గారు దగ్గర రండి.
గ్రేట్ గ్రేట్ బిడ్డ నువ్వు. ఇది వచ్చింది, ఇది నాలుగు వందల ఓట్లు అంటే మామూలు గ్రేట్ కాదు. గ్రేడే. నా అల్లుడు తలల పాలన. నెక్స్ట్ మనకి ఉషనే ఉషనే తోటి.
రెండు వేల ముప్పై ఒకటిలో కాబోయే సర్పంచ్ సల్ల బాలకృష్ణ గారు.
చూసిన తండ్రి బిడ్డ అట్లా కలుస్తా
అవును.
సరే.
ఇగో శాలువ.
మళ్ళీ రాను.
ఇక్కడ ముందుకు రమ్మ. ఇగో శాలువ, శాలువ, ఇగో శాలువ.
మళ్ళీ చాలా ఇక్కడ ఇక్కడ దండ తీసుకో. ఇక్కడ ఇక్కడ.
నేను
నరసింహ
మనం సర్పంచ్ అయితే ఒక నెంబర్ చేసినాం అన్నీ మనకి.
నువ్వు కింగో బా.
శాలువ, శాలువ.
ఫస్ట్ షాల్ వేసి తర్వాత పూలదండ వేయాలి.
ఇప్పుడు కంటెస్టెడ్ సర్పంచ్ క్యాండిడేట్ కదా.
దగ్గర పో, ఏదన్నా పో.
ఎలక్షన్లో సర్పంచ్ మనోళ్ళు రాదు కదా, దాయి కదా, దాదా.
ఎంట్రీ కమింగ్.
నువ్వు కూడా ఇంకో గేమ్ అంటారు అంటారు.
నువ్వు కూడా
రెండు నిమిషం ఎట్లా బా? మీ అన్న ప్రేమ, మీ అన్న ప్రేమ నీకు?
నువ్వు అవతల పోయి లేవాడు పోయే నిలబడిపో నువ్వు సైడ్.
ఆ. అన్న మీద ప్రేమ అంత ఉందా బా?
ఈ వార్డు నెంబర్ కాడికి ఒక ఫోటో దిగండి.
ఉన్నాయి ఉన్నాయి. అదే బయటకు వచ్చినాకే కదా. ఇంకో అధ్యక్ష.
నువ్వు కూడా వెళ్ళావు.
అది అది బాబాకి.
జర మన జిల్లా అధ్యక్షుడు కలర్ కలర్ చేయాలి ఆయనకు.
అంతేనా?
రెండు రెండే రెండు
అందరు అభిమానాలు సార్.
మూడు అవుతామా?
ఆ, ఓకే ఓకే.
సార్, ఎమ్మెల్యే గారికి అందరు లేవండి.
ఏడు ఇంకొక
ఇంకా ఏదైనా నవ్వుకుంటున్నాడు.
ఇప్పుడు మనకు రాజకీయ ప్రాప్తి వచ్చిందని. జై బుడగ జంగం.
జై జై సంఘం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కళ్యాణ్ శ్రీనివాస్. నేను బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. మరి షాద్నగర్ నియోజకవర్గ క్రింద ఏదైతే మండలాలు ఉన్నాయో అక్కడ వివిధ వివిధ గ్రామాలలో మా బేడ బుడగ జంగం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మహిళలు మరి పురుషులు అందరూ కూడా చాలామంది వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి డిప్యూటీ సర్పంచ్లు కూడా జర గెలవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి జిల్లా అధ్యక్షుడు మరి తూర్పాటి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది గెలిచినందుకు. మరి భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి లీగల్ ఇష్యూస్ అయినా మిగతా ఏ కులాలు కానీ మా కులాలని కించపరిచినట్టు మాట్లాడినా మేమందరం కూడా మా సంఘం పరంగా, మా కమ్యూనిటీ పరంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా ముందుండి వాళ్ళందరూ కూడా వెన్నుతట్టి ఏ లీగల్ ఇష్యూస్ అయినా సరే మేమందరం కూడా వాళ్ళకు వెంబడి ఉండి మేము పనిచేస్తామని చెప్పనని తెలియజేసుకుంటూ.
మన షాద్నగర్ నియోజకవర్గంలో బేడ బుడగ జంగాల సంఘం తరపు నుంచి మా బేడ బుడగ జంగాల బిడ్డలు, ముద్దు బిడ్డలు చాలామంది వార్డు మెంబర్గా గెలిచి, డిప్యూటీ సర్పంచ్లుగా గెలిచి ఈరోజు మన షాద్నగర్ పట్టణంలో దేవి గ్రాండ్ హోటల్లో సన్మాన కార్యక్రమం జరగడం చేయడం జరిగినది. దీనికి మా బిడ్డలకు అందరికీ ఎనీ టైం ప్రతి క్షణం మేము అందరం సంఘం తరపున వాళ్ళకందరికీ ఎన్వెంట ఉంటాం. ఏ సమస్య అయినా మేము ముందరుండి వాళ్ళకి పోరాడతామని చెప్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయండి. ఏ ప్రాబ్లంలో మేము అందరము మా బిడ్డలు ఏంటో మేము ఖచ్చితంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
నా పేరు కల్లెం మల్లేష్, బాలానగర్. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, డిప్యూటీ సర్పంచ్లుగా ఎన్నికైన బేడబుడగ జంగాలకు షాద్నగర్ బేడ బుడగ జంగాల తరపున చిరు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైతే వార్డు మెంబర్లుగా గెలిచారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజా సమస్యలపై పోరాడి మంచి పనులు చేసి గుర్తింపు తెచ్చుకొని భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ఉన్నత పదవులు సాధించాలి. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో కూడా మీకు మంచి అవకాశాలు రావాలి అని తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఒక షాద్నగర్ జంగాలకు, ముఖ్యంగా తూర్పాటి వెంకటేష్ అన్న జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మేము చట్టసభలలో మా వాయిస్, మా ప్రాతినిధ్యం వినిపిస్తున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ గారు పెట్టిన భిక్ష, ఆయన మాకు కల్పించిన హక్కు ఓటు ద్వారానే, రాజ్యాంగం ద్వారానే మేము ఈరోజు ఈ విధంగా మేము మా వాయిస్ వినిపించడానికి ఆయన అణగారిన వర్గాలకు, వెనుకబడ్డ కులాలకు కోసం ఎంతో పోరాటం చేసిండు. నేడు ఆయన పోరాట ఫలితమే ఈరోజు మా బేడబుడిగ జంగాలకు ఒక గుర్తింపు తీసుకొచ్చిందని తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై బుడగ జంగం,
దేవి గ్రాండ్ హోటల్ లోపల ఈ చిన్న చిరు సత్కార కార్యక్రమం ఏమిటి గురించి అంటే, మన బేడబుడగ జంగాల తరపున షాద్నగర్ లెవెల్లో మరి దాదాపుగా పదిహేను మంది వరకు, పద్నాలుగు పదిహేను మంది వరకు వార్డు మెంబర్లు, ఒక ఉప సర్పంచి గెలిచిర్రు. చాలా సంతోషం. వారికి రాజకీయంగా మన జంగాలే కాకుండా గ్రామంలో ఉన్న మన సోదరులు, ఇతర మిత్రులు కూడా ఇప్పుడిప్పుడే వాళ్ళ ప్రోద్బలాన్ని, వెన్నంటి ప్రోత్సాహాన్ని కూడా అందిస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు. మరి గెలిచొచ్చిన మన యువకులు, మా ముద్దు బిడ్డలైన మన స్త్రీలు, వీళ్ళందరూ కూడా మరి గెలవడమే కాదు, ఇక నుంచి ప్రతి అడుగు కూడా రాజకీయ రాజకీయ కోణంలో ఆలోచించి ఎదురు వ్యక్తిని సరిదీటుగా ఎదుర్కొని రాజకీయంగా ముందుకెళ్లాలని, మన జాతికి మంచి పేరు తీసుకురావాలని, మీకు ఎలాంటి ఇబ్బందులు ఏవి క్యాస్ట్ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎలాంటి ఒత్తిళ్లున్నా ఇబ్బందులున్నా మన కుల పెద్దలం మేమైనా, మా సోదరుడైనా, మా మిత్రులైనా మేమందరం కూడా ఎప్పటికప్పుడు మిమ్మల్ని వెన్నంటి ప్రోత్సహించడానికి మేము ఉంటాం. ఎక్కడ ఏ ఒత్తిళ్ళు ఎదురైనా కూడా ఆ ఊరిలో వాలిపోతాం. మీకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మేము చూసుకుంటాం. మీరు రాజకీయంగా మన జాతిని ఇక ముందుకు తీసుకెళ్తారని చెప్పి మన జాతి ముద్దు బిడ్డలుగా మంచి పేరు ప్రఖ్యాతులు, మన కీర్తిని మన జాతికి అంకితం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ యొక్క షాద్నగర్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఈ చిరు సత్కారాన్ని కూడా మరి ఈరోజు చేస్తున్న గౌరవనీయులైన మా పెద్దలు జిల్లా అధ్యక్షులు తూరుపాటి వెంకటేష్ గారికి ఈ యొక్క సభ తరపున నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మా విలేజ్ నాగులపల్లి. ఈ మా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో మా వివిధ మండలాల్లో గెలిచినటువంటి, మా కులంలో గెలిచినటువంటి పురుషులు, స్త్రీలు వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఎటువంటి ప్రతి విలేజ్లో ఎటువంటి సమస్య వచ్చినా కానీ మేము ఎన్ని వెంట ఉండి మేము పోరాడగలుగుతామని మేము హామీ ఇస్తున్నాం. మా సంఘం తరపున, హక్కుల పోరాట సమితి సంఘం తరపున మేము ఇక్కడ ఏ వార్డు నెంబర్ కానీ ఏ ప్రజలకు కానీ మా కులంలో ఎవరికి ఏమైనా కానీ మా సంఘం వెంట ఉండి మేము అందరం పోరాడగలుగుతాము.
మా పెద్దలకు, మా గౌరవులకు షాద్నగర్ తాలూకులో ఇంత మా బేడబుడగ జంగాలు వార్డు నెంబర్గా, సర్పంచ్గా, డిప్యూటీ సర్పంచ్గా గెలిచేందుకు మాకెంతో సంతోషం ఉంది. మళ్ళీ రాబోయే ఎలక్షన్లు మన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ వస్తున్నాయి. అవి కూడా అన్న కూడా మన జంగాలు భయపడకుండా ధైర్యంగా అన్నిటికీ పోటీ చేయాలని మరి మరి కోరుతున్నాను.